హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. ఏమేం షూట్ చేశాను, ఏమేం పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది మీకు ఈ వీడియో చూస్తే కంప్లీట్గా అర్థమవుతుంది. వీడియో చూడండి ఫ్రెండ్స్ చివరి వరకు, ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనేం చేస్తున్నాను చూసారు కదా, ధనియాలు అయితే వేయించుతున్నాను మసాలా ప్రిపరేషన్ కొరకు అన్నమాట. ధనియాలు కొత్త ధనియాలు అండి, వేయించుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అంటే పాతవి కూడా ఉంటాయి, ఎప్పుడో స్టాక్ అన్నమాట, అది అంత టేస్ట్ అయితే ఉండదు మసాలా. నేను ఇక్కడ ఏమేమి చేస్తున్నాను అంటే ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను, చెక్క లవంగ ఎల్లిపాయలు వేసుకున్నానండి. మనకు ఎక్కువ స్పైస్ ఉండాలంటే చెక్క లవంగ ఎక్కువ వేసుకోవాలి అన్నమాట. గరం మసాలా కూడా మనం ఇట్లనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ధనియాలు కొన్ని ధనియాలు లవంగ చెక్క ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీలో వేసుకొని మనము ప్రిపేర్ చేసుకుంటే అది గరం మసాలా అవుతుంది. ఎక్కువ ఘాటు ఉంటుంది కదా. చెక్క లవంగ నేను తక్కువ వేసాను, ఎల్లిపాయలు కొన్ని ఎక్కువ వేసాను, ఒక గడ్డ వేసాను. తర్వాత మంచిగా వేయించుకొని ఇంకా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పౌడర్ అయితే చేసుకున్నాను. దీన్ని గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఒక 20 డేస్ అయితే అసలు ఘాటు అనేది పోకుండా మంచి టేస్ట్ ఉంటుంది కూరలో వేసుకుంటే. అంతవరకు అయితే బాగుంటుంది ఒక 20 డేస్ వరకు. నేను 20 డేస్ వచ్చేంత వరకే మిక్సీ పట్టుకున్నాను. మరి 2-3 నెలలు ఎందుకు చెప్పండి, ఇంకా స్మెల్ పోతుంది కొంచెం, ఎట్లనైనా కొంచెం స్మెల్ అనేది తగ్గిపోతుంది కదండి. ఇన్స్టంట్గా అప్పటికప్పుడు మనము చేసుకొని కూరలో వేసుకుంటేనే బాగుంటుంది. ఇది చూసారా, నాకు 20 డేస్ వస్తుంది ఖచ్చితంగా. ఇంకా ఇక్కడ నేనేం చేస్తున్నాను చూసారా, మసాలా అయితే పక్కన పెట్టేశాను. ఇక్కడ లివర్ అండి, లివర్ తీసుకొచ్చాము నిన్న ఈవినింగ్ టైంలో. ఇంకా లివరు ఇదంతా శుభ్రం చేయాలి ఒక 2-3 సార్లు, 2-3 సార్లు కాదు కానీ ఒక 4 సార్లు అయినా శుభ్రం చేస్తాను నేను. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని వాటర్లో వేసి ఉప్పు వేసి ఉడకబెట్టాలి. మనము కూర ఫ్రై చేసేటప్పుడు వేసే కంటే ఉప్పు ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు కడిగాం కదా, ఇంకా ఉప్పు వేసుకొని వాటర్లో ఉడకబెట్టామనుకోండి పర్ఫెక్ట్గా ముక్కలకు పడుతుంది, ఇంకా ఈజీగా కరిగిపోతుంది అన్నమాట. ఇక ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటే కూడా కరుగుతుంది, బట్ ఏంటంటే ఇక కొంచెం ఉంటుంది కదా డౌట్ మనకి, అందుకని చెప్పేసి నేను వాటర్లో వేసి ఉడకబెడతాను సాల్ట్తో పాటు ముక్కలు కూడా. ఓకే, మంచిగా ఉడుకుతాయండి, కాకపోతే టైం పడుతుంది ఒక 20 మినిట్స్.
ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం వాటర్ తీసేసుకొని అందులో ఇవైతే వేసి ఇంక నేను స్టవ్ అయితే వెలిగిస్తాను.
ఈ మధ్యలో మళ్ళీ ఫోన్ చేసినావా? ఆ బాటిల్ కింద ఓపెన్ చేసినట్టుంది, పైన అర ట్యాంక్ ప్యాకెట్ ఇంత ఖాళీ అయిపోయింది.
ఏంటంటే మసాలా ఇంతకుముందు నేను మామూలుగా షాప్లలో తీసుకొచ్చేదానండి.
వచ్చిన ప్యాకెట్ దించాము, మొత్తం ఖాళీ అయిపోయింది నీళ్ళు.
5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, గరం మసాలా, చికెన్ మసాలా.
ఆ.
ఈజీగా అయిపోతుందిలే, ఇంకా మిక్సీ ఎవరు పడతారు, ఇవన్నీ ఎవరు వేయించుతారు అని చెప్పేసి నేను ఈజీ ప్రాసెస్లే అనుకునేదాన్ని. ఇంకా తీసుకొచ్చి వేసేదాన్ని అండి. మంచిగా గరం మసాలా, చికెన్ మసాలా చికెన్లో వేసేసుకొని వండుకుంటే అది తినేసి పడుకుంటాం కదా. మిడ్ నైట్లో అయితే ఇంకా విపరీతమైన మంట వస్తుంది కడుపులో. ఇంకా ఆ టైంలో ఒక 2 టైమ్స్ కూల్ వాటర్ తాగినా సరే అస్సలు తగ్గదు అండి. ఆ ఎఫెక్ట్ అనేది మార్నింగ్ కూడా చూపిస్తూ ఉంటుంది అసలు. అంటే ఇంకా కడుపులో అలా మంట వస్తుంది అన్నమాట. మనము బయట తీసుకొచ్చుకునే మసాలాలు వేటితో తయారు చేస్తారో తెలియదు, ఏం వేస్తారో తెలియదు, అది ఎప్పుడు తయారు చేస్తారో కూడా తెలియదు కదా. ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి నేను తెచ్చుకునేదాన్ని. కానీ నేను తెలుసుకున్నాను, ఈ మసాలాలు వాడడం వల్లనే ఇలా అవుతుంది, దీన్ని అనేది అవాయిడ్ చేస్తే మనం ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకొని అవసరం ఉన్నప్పుడు యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇంకా ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు కూడా వేసుకోవచ్చు కానీ నా దగ్గర లేకుండే ఎల్లిపాయలు వేసుకున్నాను. మా అమ్మ అయితే చిన్నప్పటి నుంచి అండి, మా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ రోట్లో దంచేస్తుంది అదే మసాలా. మా విలేజ్లో మ్యాక్సిమం పీపుల్ ఆ మసాలా యూస్ చేస్తూ ఉంటారు. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అట్లనే ఎల్లిపాయలు, లవంగ, చెక్క, ధనియాలు దంచి కూరలు వేస్తాం అప్పటికప్పుడు ఇన్స్టంట్గా. భలే ఉంటుందండి, టేస్ట్ ఉంటుంది. ఇట్లా స్టోర్ చేసుకునే దానికంటే ఇంకా ఎప్పటికప్పుడు దంచేసుకుంటాం మేమైతే, బాగుంటుంది. సరే, ఇక్కడ చూసారా నేనేం చేస్తున్నాను, అల్లం వెల్లిపాయలు అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నానండి. మొన్న తీసుకున్నాను 1 కిలో, చాలా రోజులు అవుతుంది తీసుకొని. అంటే ఇది కూడా వాడుతున్నాను. అల్లం లేని కూర అస్సలు వండనండి నేను. అల్లం ఉంటేనే కూర వండముద్ద అయిద్ది. ఇట్లా మిక్సీ పట్టడం టైం లేకుంటే కూరలో సరిపోయేంత అప్పటికప్పుడు దంచుకొని కూరలో వేస్తాను తప్ప వేయలేదు అనేది అస్సలు ఉండదు. అల్లం లేకుంటే ఎల్లిపాయలు ముద్ద వేస్తాను, చాలా బాగుంటుంది అదైతే. ఇంక ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, అల్లం అయితే పొట్టు తీసాను, ఎల్లిపాయలు శుభ్రంగా కడిగాను. ఇంకా ప్రతిదీ కడగాలి అండి, బయట నుంచి తీసుకొస్తాం కదా. ఎల్లిపాయలు కూడా కడిగేసాను అనమాట. అందుకే ఇంకా అల్లం చూడండి, ఈ అల్లం గీకాలంటే పిచ్చి చిరాకు లేస్తుంది నాకు. అయినా సరే ఇక గీకాలి తప్పదు, నేను తప్ప ఎవ్వరు చేయరండి మా ఇంట్లో. అంటే ఇక ఆయన చేయడు, నాను ఏం చేస్తాడు చెప్పండి, నాన్న పెద్ద అయితే చెప్పలేం చేస్తాడు లేదు అనేది. కానీ ఇంకా నేనైతే ఒక్కదాన్నే చేసుకుంటాను ఈ పనులన్నీ కూడా. నేను చికెన్ తీసుకొచ్చిన, ఈ లివర్ తీసుకొచ్చిన నాకు 1 అవర్ ఉంటుందండి ప్రాసెస్ అనేది. అల్లం పేస్ట్, మసాలా పౌడర్ ఉంటే ఓకే, లేదు అనుకుంటే ఖచ్చితంగా 1 అవర్ టైం పడుతుంది. శుభ్రం చేయాలి, పుదీనా కొత్తిమీర కట్ చేయాలి, ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేయాలి, అల్లం వెల్లిపాయలు శుభ్రం చేయాలి, మసాలా శుభ్రం చేసుకోవాలి, అంతా పట్టేసుకోవాలి మిక్సీ, ఇదంతా ప్రాసెస్ అన్నమాట.
కర్రీ ఉడకాలి, తర్వాత బగారా రైస్ ఇట్లా అంటే ఇంకా చాలా టైం పడుతుంది. 1 అవర్ అట్లా నించొని చేస్తాను, చాలా సీరియస్గా చేస్తాను అనమాట. ఓకే, ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, అల్లం అయితే మిక్సీ పట్టాలి అండి, పట్టేశాను. ఇక్కడేమో ఏమంటారు కలుపుతున్నాను లివర్ అనేది. అంటే ఇక అది ఉడికే టైం అయింది అనమాట. ఆ వాటర్ మొత్తం కొంచెం ఎక్కువ అయిందండి, నేను ఎక్కువ పోసాను. ఎక్కువ పోసి ఉడకబెట్టాను, కొన్నే పోసి ఉడికేస్తాను ఎప్పుడైనా సరే. ఈసారి అయితే కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయింది. వాటర్ అయితే వంపేసి చిన్న చిన్న పీసెస్ లాగా మొత్తం కట్ చేశాను. చాలా ఈజీగా కట్ అయిపోయిందండి మొత్తం. ఇక వాటర్లోనే ఉడికిస్తాం కదా, 100% ఉడికిస్తాను. ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నది అనేది అసలు డౌట్ అనేది ఉండదు అన్నమాట. కంప్లీట్గా ఉడికించిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకొని ఇంకా తాలింపు అయితే చేస్తున్నాను. నేను మ్యాక్సిమము ఇవన్నీ అవాయిడ్ చేస్తాను తాలింపులో. ఒట్టి ఆయిల్ ఒక్కటి వేసి లివర్ ముక్కలు వేసేసి ఫ్రై చేసి ఉప్పు కారం, ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి కారం మసాలా అల్లం పేస్ట్ వేసుకొని దించేస్తాను. కానీ నాకు ఎందుకు ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుంటే కూడా బాగుంటుంది కదా టేస్ట్ అని చెప్పి నేను ఈసారి అయితే ఇట్లా వేస్తున్నాను. జీలకర్ర, మెంతులు, ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం పేస్ట్ ఇదంతా వేసి లివర్ ముక్కలు అయితే వేసి మంచిగా ఎర్రగా ఫ్రై చేశానండి ఒక 5 నిమిషాలు. అలా ఫ్రై చేసిన తర్వాత తినగలిగినంత కారం అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం స్పైస్ ఉంటేనే బాగుంటుంది కదండి. స్పైసెస్ అనేది నాకు ఇష్టం, కానీ మరీ స్పైస్ ఉండొద్దు. కొంచెం వేసాను అనమాట, ఒక స్పూన్ వరకు వేసాను. తర్వాత ఇంతకు ముందు రెడీ చేసుకున్న మసాలానైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. దీని అంతటిని కూడా ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకుందాము. ఎందుకో ఏమో కానీ నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం అని చెప్పను, ఇంకా నాన్ వెజ్ మంచి టైం చూసుకొని తెచ్చుకుంటాం మేమైతే. భలే అనిపిస్తుంది అండి నాకైతే, పండగ వాతావరణం అనిపిస్తుంది. నాకే ఇంత హ్యాపీగా ఉంది, ఇంకా వీళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. నాను అయితే ఇంకా మంచిగా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాడు, తెలుస్తుంది పిల్లలకు కూడా. మనం మూడుగా ఉంటే మూడుగానే ఉంటారు, హ్యాపీ ఉంటే హ్యాపీగా ఉంటారు పిల్లలైతే. మా నాన్న అయితే అట్లనే ఫాలో చేస్తాడు మమ్మల్ని. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను, కొంచెం కొత్తిమీర ఉండే అండి, లేదు కొత్తిమీర ఇంట్లో కొంచెమే ఉంటే అది కూడా కూల్గా ఉంటుంది కదా ఫ్రిడ్జు, అది కొంచెం వడబడ్డట్టు అయింది. ఇంకా ఇందులో అయితే వేసేస్తున్నాను, కొత్తిమీర వేసాను, కలిపాను, మొత్తం కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇదండి Liverfry అయితే మంచిగా ఒక పండగ వాతావరణం ఉంటుందండి మా ఇంట్లో, చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా నచ్చుతుంది నాకైతే. చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తాం ముగ్గురం, చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, పొద్దుందే చారు ఉండే, ఇంకా రైస్ వండాను. ఇక్కడ వచ్చేసి Liverfry, వాళ్ళకి Liverfry, నాకు అన్నం చారు. నేనైతే అన్నం తినేస్తాను, ఇదేమో నానుకి. Okay friends, bye, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.